జై శ్రీరామ. విశ్వకర్మ నిర్మాణములు చేసినవి. విశ్వకర్మ భగవానుడు స్వయముగా విశ్వములో తనకు తానే పంచశిరస్సులతో ఆవిర్భవించెను. విశ్వకర్మ పూరి జగన్నాథ స్వామి విగ్రహాలను తయారు చేసెను. విశ్వకర్మ ఇంద్రుడు నివాసమైన అమరావతిని నిర్మించెను. విశ్వకర్మ శ్రీకృష్ణుడు ద్వారకను నిర్మించెను. విశ్వకర్మ హస్తినాపురములో ఇంద్రప్రస్థానాన్ని నిర్మించెను. విశ్వకర్మ దధీచి మహర్షి ఎముకలతో వజ్రాయుధము తయారు చేసెను. రావణాసురుడు లంకాపట్టణము విశ్వకర్మ నిర్మించెను. విశ్వకర్మ కుబేరుడికి పుష్పక విమానము తయారు చేసి ఇచ్చెను. తారకాసురుడికి ముగ్గురు కుమారులు. వారికి స్వర్ణ, రజిత, కాశ్య ఆ మూడు పురాలు నిర్మించెను విశ్వకర్మ. సూర్య భగవానుడు వేడికి భార్య సంధ్యాదేవి తట్టుకోలేకపోతున్నది అని విశ్వకర్మ సూర్యకిరణాలను తగ్గించెను. విశ్వకర్మ శివధనస్సు, విష్ణుధనస్సు తయారు చేసెను. దేవకీదేవి బాల్యములో చిన్ని కృష్ణుడు రూపము చూడాలని కోరింది. అప్పుడు విశ్వకర్మ తుంగ చెక్కతో చిన్ని కృష్ణుడి విగ్రహాన్ని చెక్కి చూపించెను విశ్వకర్మ. కైలాసములో ఉన్న పరమేశ్వరుడు ధ్యానమునకు రౌంజకుడు అనే ప్రథముడు భంగము కలిగించెనని విశ్వకర్మ జ్వాలాచక్రము తయారు చేసి రౌంజకుడిని సంహరించెను. అదే రుంజ. మొట్టమొదట స్త్రీకి మాంగళ్యము, పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు, మట్టెలు ప్రవేశపెట్టెను విశ్వకర్మ. విశ్వకర్మతో పార్వతీదేవి ఇలా అనెను: నన్ను భక్తితో సేవించినచో వారిని ఐశ్వర్య భోగభాగ్యములతో కాపాడి వాళ్లను తరింపచేస్తాను అని విశ్వకర్మకు పార్వతీదేవి వాగ్దానము చేసెను. జై శ్రీరామ.